Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్, ఇష్టంగా ఎవరైనా బిర్యానీ తింటున్నారా? తస్మాత్ జాగ్రత్త. అసలు ఏంటో చూద్దాం వీడియోలో. బిర్యానీ ఇష్టంగా తింటున్నారా? ఈ విషయం తెలిస్తే ముద్ద కూడా ముట్టరు. అసలు బిర్యానీలు తయారు చేస్తారు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో భయంకరంగా మసాలాలు గిసాలాలు ఫ్లేవర్స్ చేసి ఇవి చేసి అవి చేసి ఇవి అసలు ఏదో జరిగిందంట. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చూద్దాం. హైదరాబాద్లోని పలు రెస్టారెంట్లో ఫేమస్ హోటల్స్పై తెలంగాణ ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న నాణ్యత లేని ఫుడ్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. మొత్తం కల్తీ ఫుడ్స్ అంట. భయంకరమైన దాడులు చేస్తారు ఫుడ్ అధికారులు. శుచి శుభ్రత లేని కిచెన్లో వంట చేస్తుంటే అధికారులు వెల్లడించారు. అసలు మనకి రుచితో పాటు శుచి కూడా చూసుకోవాలి. ఏమో కాలువ పక్కన పునుగులు ఎత్తు ఉంటారు, వెళ్ళి గడ్డిలా తింటారు. అక్కడ పక్కన ట్యాంక్ బండ్ పక్కన మురికి కాలువ పెట్టుకుని అక్కడ ఐస్ క్రీమ్లు తింటుంటారు. రుచి ఎంత ముఖ్యమో శుచి కూడా అంతే ముఖ్యం కదా. ప్రముఖ హోటళ్లపై అధికారులు దాడులు, నాణ్యత లేని వంటలు తయారీ, విస్తుపోయే నిజాలు వెలుగులో కంటే చూడండి. మనమేమో శుభ్రంగా తినేస్తాం, వాళ్ళ ఇష్టాన్ని రీతిలో తయారు చేస్తున్నారంట. హైదరాబాద్లకు బిర్యానీ అంటే ఏదో ఎమోషన్. నచ్చిన రెస్టారెంట్ నుంచి బిర్యానీ ఆర్డర్ తెచ్చుకుని ఇష్టంగా తింటూ ఉంటారు. హైదరాబాద్ బిర్యానీ చాలా మంది సెంటిమెంట్గా తింటారు. ఎక్కడెక్కడ అది ఏదైతే పర్లేదు హైదరాబాద్ బిర్యానీ తినేస్తుంటారు గుడ్డోళ్ళలాగా. పక్క రాష్ట్రాలకు చెందిన వారు కూడా హైదరాబాద్ నగరాన్ని విజిట్ చేస్తే ఖచ్చితంగా బిర్యానీ రుచి చూసే వెళ్తారు. చూడండి, పక్క రాష్ట్రాల నుంచి కానీ దేశాల గురించి కానీ ఎక్కడి నుంచి ఎవరైనా వచ్చినా హైదరాబాద్ బిర్యానీ తినే వెళ్తారు. అంత ఫేమస్ మన హైదరాబాద్ బిర్యానీ. కానీ కొందరు హోటల్ యజమానులు కాసుల కక్కుర్తిపడి నాసిరకం బిర్యానీ తయారు చేస్తున్నారు. కొంతమంది కాసుల కక్కుర్తిపడి ఈ ఫేక్ అంటే కుళ్ళిపోయిన కొన్ని కొన్ని ఏవో ఉంటాయి చూసా, దరిద్రగొట్టు బిర్యానీ తయారు చేస్తున్నారంటే కొన్ని హోటల్స్ బిర్యానీ బ్రాండ్ తగ్గేలా వ్యవహరిస్తున్నారంట. గత కొన్ని రోజులుగా ఫుడ్ సేఫ్టీ అధికారులు నగరంలో పలు హోటల్లో దాడులు నిర్వహించి అనేక లోపాలను వెలుగులో తీసుకొచ్చిన విషయం తెలిసిందే. మనం చూస్తున్నాం ఒక 10 డేస్ నుంచి భయంకరంగా రైడింగ్స్ చేస్తున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. నాణ్యత లేని భోజనం, కల్తీగా ఉన్న ఇలాంటివన్నీ చూసి వాళ్ళు మనకు తీసుకొస్తున్నారు. శుక్రవారం మే 1 అంటే నిన్న 31 ఓల్డ్ సిటీలోని ప్రముఖ హోటల్లో, బేకరీస్, డైరీ పరిశ్రమలో ఫుడ్ ఇన్స్పెక్టర్ టాస్క్ ఫోర్స్ బృందం తనిఖీలు చేసింది. నేను ఓల్డ్ సిటీలో బేకరీస్, హోటల్స్లో తయారు వీళ్ళు ఫుడ్ సేఫ్టీ బృందం, నెక్స్ట్ టాస్క్ ఫోర్స్ బృందం అక్కడ తనిఖీలు చేసిందంట. అరేబియన్ రెస్టారెంట్ ఫ్రిడ్జ్లో మురుగుతో నిండిన అరలో మూతలేని డబ్బాల్లో బిర్యానీ తయారు కోసం నిల్వ చేసిన కోడి మాంసాన్ని, ఇతర ఆహార పదార్థాలను అధికారులు గుర్తించారండి. ఏంటయ్యా ఇది? పెంట తినంటారా దీని బదులు? పెంట పెంట ఉంటుంది చూసారా, పెంట తినండి. కుళ్ళిన ఆహారాలను ఫ్రిడ్జ్లో పెట్టుకుని రుచి బాగుందని తింటారా? పైగా నీతి కబుర్లు చెప్తారా? Charminar Nimra cafe and bakery కిచెన్లోనూ క్రిమి కీటకాలతో నిరోధక వ్యవస్థ ఏంటి? నిరోధక వ్యవస్థ లేకపోగా ఫ్రెష్ క్రీమ్, పేస్ట్రీ వంటి తినే పదార్థాలను నిర్లక్ష్యంగా ఫ్రిడ్జ్లో భద్రపరిచారు. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన పదార్థాలను తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారంట. హోటల్ షాబాద్లోనూ సవ్యంగా లేని కొబ్బరి నూనె, యాలకులు, జీలకర్ర, ఇతర మసాలా దినుసులను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అసలు శుచి శుభ్రత లేని ఈ దినుసులు ఉంటారు చూసారు, అవన్నీ స్వాధీనం చేసుకున్నారండి. నేను ఎక్కడ షాదాబ్లో మూతలేని ప్రాంతంలో మాంసం కింద అంతస్తులో వంట గదిలో బొద్దింకలు, మూతలేని చెత్త డబ్బాలు, దుర్గంధం, ఫ్లోర్లపై మురుగునీటి నిల్వ వంటి వాటిని గుర్తించారు. కాటేదాన్లోని Bhagyanagar oil refinery, Ambika oil industry, Kedia agro తదితర ప్రాంతాలను అధికారులు తనిఖీలు చేశారు. ఎక్కడ ప్రమాణాలు పాటించలేని నూనె కల్తీ జరుగుతుందని అధికారులు గుర్తించారు. మొత్తం అన్ని హోటల్స్ మీద రెడీ చేశారంట. శుచి శుభ్రం లేని పదార్థాలన్నీ గుర్తించారంట వీళ్ళు ఇక్కడ.
2-3 రోజుల ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన మాంసంతో బిర్యానీ వండుతున్నారంట. 2-3 డేస్ ఒక్క 24 అవర్స్ అయిన తర్వాత ఏ పదార్థం తిన్నా అది విషంతో సమానం బాబు, గుర్తుపెట్టుకోండి. దాంతో బిర్యానీ తయారు చేస్తున్నారంట. అవి తింటే ప్రజల ఆరోగ్యానికి ముప్పని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బిర్యానీ వంటి వంటకాలు బయటకు తినకపోవడమే ఉత్తమని, తాజాగా ఇంట్లో చేసుకున్న ఫుడ్డే తీసుకోవాలని సూచిస్తున్నారు. సో బయట తినకుండా అవన్నీ డేంజర్, ఆ విషం అని వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. చూడండి, ఇలా తనిఖీలు చేస్తే వ్యవస్థ బయటపడింది. Homely food is the best food for our good health అని వాళ్ళు చెప్పుకుని వస్తున్నారు. నేను చెప్తాను కదబ్బా, ఇంట్లో తయారు చేసే ఫుడ్డే నిజంగా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇలాంటి వాటి మీద ఎవరైనా సరే తినే ఫుడ్ లవర్స్ ఉంటే చూసుకోండి, చూసుకుని శుభ్రంగా తింటూ అవి చేస్తూ చేయండి. ఎందుకంటే శుచితో పాటు రుచి కూడా ఉండాలి, రుచితో పాటు శుచి కూడా ఉండాలి. ఈ లేని క్రమంలో హెల్త్కి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే భయంకరంగా ఉంటుంది. సో ఎవరైతే ఉన్నారో తస్మాత్ జాగ్రత్త, ఎందుకంటే ఆరోగ్యం ముఖ్యం అబ్బా. ఆరోగ్యం చెడిపోతే వేస్ట్ మన దగ్గర ఎంత ఉన్నా. ఫుడ్ సేఫ్టీ అధికారులు అసలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎంత స్థాయి అయినా సరే వదిలిపెట్టకండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.